హాయ్ హలో నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజైతే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సిటీ లిమిట్స్లో మీకు ఒక మంచి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. నాలుగు రోడ్లు కలిసే జంక్షన్లో మీకు సౌత్ ఫేసింగ్ తోటే ఒక చిన్న ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చాను. కాస్ట్లీ ఏరియా అండి. మన childrens park ఏరియాలో రామ్జీ నగర్లో మీకు ఈరోజు ఆరు అంకణాల ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చానండి. చాలా రీజనబుల్ ప్రైస్ కండి. ఇక్కడ ఒక అంకణం కాస్ట్ మీ అందరికీ తెలుసు, ఆరు లక్షల నుంచి ఏడు లక్షలు కూడా ఒక అంకణం అయితే ఉంది ఈ ఏరియాలో. అటువంటి ఏరియాలో మీకు ఈరోజు చాలా తక్కువ ప్రైస్కి, అంటే మీకు మంచి ప్రైస్కి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. మీరు ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి కాల్ చేసేసేయండి. ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు కేవలం Firoz F B properties ఛానల్లో మాత్రమే చూడగలరు. ఎందుకంటే మంచి మంచి ప్రాపర్టీస్ని ఫుల్ ఇన్ఫర్మేషన్ తోటే ఉన్నది ఉన్నట్టుగా క్లియర్ టైటిల్తో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటామండి. అట్లాగే ఈ ప్రాపర్టీ కూడా పక్కా క్లియర్ టైటిల్తో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మీద మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు, పక్కాగా లోన్ వస్తుంది. మీకు మంచి మెజర్మెంట్లో మీకు త్రీ షాప్స్ కట్టుకోవాలన్నా మీరు షాప్స్ కట్టుకోవచ్చు, లేదా గ్రౌండ్ ఫ్లోర్లో షాపులు కట్టి పైన మీరు హౌస్గా అయినా యూస్ చేసుకోవచ్చు. ఆరు అంకణాల సైట్ అండి. ఇరవై నాలుగు లక్షలకే మనకు ఈ ప్రాపర్టీ అయితే వచ్చేస్తుంది ఫుల్గా. మనకు ఆరు అంకణాలు కూడా మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా లోన్ తీసుకోవచ్చు. మీకు లోన్ కావాలన్నా కూడా దగ్గరుండి మేమే ఏర్పాటు చేస్తామండి. నాలుగు రోడ్లు కలిసే జంక్షన్లో మీకు ఈ ప్లాట్ అయితే ఉంటుంది. మంచి ఏరియా అండి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో మిస్ చేసుకోబాకండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో childrens park ఏరియాలో మీకు ప్లాట్ కావాలంటే దొరకదు ఎక్కడ కూడా, చాలా కష్టం అనమాట. మీరు ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే కాల్ చేసేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని అందించడానికి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you Nellore.